ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం మన ముదిరాజుల సమస్యల మీద, ముదిరాజులు ఎదుర్కొంటున్న ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం మన ముదిరాజు ఆడబిడ్డ కోట్ల పుష్పక్క ముదిరాజు గారు గత వారం ఇరవై ఐదవ తేదీ రోజు మన తెలంగాణ ఇలవేలు పైన యాదగిరి నరసింహస్వామి గుట్ట నుంచి మన ముదిరాజు ముద్దుబిడ్డ తెలంగాణ అమరవీరుల త్యాగాలకి ప్రతీకగా ఏదైతే నిర్మించిందో అమరవీరుల స్తూపం అసెంబ్లీ ముందు గన్ పార్క్, అక్కడి వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్ర ద్వారా ముదిరాజ్ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలు ఏదైతే ఉందో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం చేసిన పోరాటానికి సంబంధించి ఒక కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈరోజు ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ముదిరాజ్ సమాజంలో కావచ్చు, బీసీ సమాజంలో కావచ్చు, బహుజన సమాజంలో కావచ్చు, ఒక సామాజిక పరమైన ఉద్యమాలు చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే మనకు సపోర్ట్ చేసే వాళ్ళకంటే మనం వెనక్కి లాగే వాళ్ళే, మనల్ని ఇబ్బందులు పెట్టే వాళ్ళే, మనల్ని అడుగడుగున ఆపాలనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అందుకే భారతదేశంలో సామాజిక ఉద్యమాలు చేసిన నాయకులు మాత్రమే సక్సెస్ అవుతున్నారు తప్ప సామాజిక ఉద్యమాలు సక్సెస్ కావు. దానికి మనకి చరిత్రలో అనేక రకాలైన సాక్ష్యాలు ఉన్నాయి. మనకు సాహు మహారాజు నుంచి, లేదంటే అంబేద్కర్ నుంచి, లేదంటే మహాత్మా జ్యోతిరావు పూలే నుంచి, కాన్షీరామ్ నుంచి ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో మంది చేశారు. కొంతమంది సక్సెస్ అయ్యారు, సక్సెస్ అయిన మూవ్మెంట్లు కొంత దూరమే వచ్చాయి. కాబట్టి అట్లాంటి సామాజిక ఉద్యమాలను తీసుకొని ఈరోజు తన భుజాల మీద వేసుకొని కులానికి సంబంధించిన ఏదైతే ఒక సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ముదిరాజులు ఏదైతే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేక వెనకబాటు గురవుతున్నారో, ఏదైతే బీసీడీ నుంచి బీసీఐకు కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో హామీ ఇచ్చిందో దానికోసం ఈరోజు పుష్పలత గారు ఈరోజు పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రను విజయవంతం చేయడం వల్ల ఈరోజు మనం ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ సమావేశం ద్వారా మనం ముదిరాజ్ సమాజాన్ని కూడా ఏం చెప్పదలుచుకున్నాం అంటే, స్టేజీల మీద పెద్ద పెద్ద అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చెప్తుంటారు, ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి, ముదిరాజు కులంలో నాయకులు వస్తే మనం కాపాడుకోవాలి, ముదిరాజుల ఓట్లు ముదిరాలకు వేసుకోవాలి, ముదిరాజులని మనం తయారు చేయాలి నాయకులు కానీ చాలా చెప్తాం. కాబట్టి వాస్తవానికి దగ్గరగా ఉండాలి. ఏం చెప్పినా మనం మనం ఏదైతే చెప్తామో అదే చేయాలి, ఏదైతే చేస్తామో అదే చెప్పాలి. కాబట్టి ఒక ఆడబిడ్డ చేసిన పోరాటానికి చాలా మంది సపోర్ట్ చేశారు. కాబట్టి ముదిరాజ్ కులంలో ఎవరు ఏ పోరాటాలు చేసినా, ఏ ఉద్యమాలు చేసినా వాళ్ళకి సపోర్ట్ గా నిలవాలి, వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళకి మార్గదర్శకమయ్యేటట్టుగా ముదిరాజ్ పెద్దలందరూ ఉండాలనేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఈ వేదిక ద్వారా ఈ పాదయాత్రని ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు తెలంగాణ విద్యార్థి సమాజం తరపున కావచ్చు, లేదంటే బీసీ బహుజన సమాజం తరపున, ముదిరాజ్ సమాజం తరపున పుష్పలతక్క గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఖచ్చితంగా మన ముదిరాజ్ పెద్దలు కూడా పార్టీలకు అతీతంగా ఎవరు చేసినా సపోర్ట్ చేసినట్టుగా అంటే తల తరలి రావాలి. ఎందుకంటే ఇట్లాంటి ఉద్యమాలు, ఇట్లాంటి పోరాటాలు ఏదో ఇంట్లో కూర్చొని లేదంటే హైదరాబాద్ లో కూర్చొని వాట్సాప్ లో మెసేజ్లు పెట్టి వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని కామెంట్ చేయడం ఎవరి వలన అవుతుంది? కానీ ప్రజల్లోకి ఫీల్డ్ లోకి వెళ్తే అక్కడ ఎదుర్కొనే ఇబ్బందులు, సంఘర్షణలు, బాధలు, అవమానాలు, అన్యాయాలు, లేదంటే తప్పుడు ఆరోపణలు ఏంటో. ఎందుకంటే నేను రెండు సార్లు బస్ యాత్ర చేశాను ఈ తెలంగాణలో, దక్షిణ తెలంగాణ మొత్తం. కాబట్టి అందులో ఉన్న సాధక బాధకాలన్నీ మాకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఎవరు పోరాటం చేసినా సపోర్ట్ చేసినట్టుగా ఉండాలనేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, పాదయాత్రలో పాల్గొనకున్న ముదిరాజ్ కులం నుంచి ఎవరు మంచి చేసినా మొత్తం కులం సపోర్ట్ ఉంటుంది అని ఒక మంచి మెసేజ్ కులానికి ఇచ్చినట్టు ఉంటుండే, అట్లాగే రాజకీయ పార్టీలకు ఇచ్చినట్టు ఉంటుండే. మరి ఏ ఉద్దేశంతో ఎవరు ఎందుకు వస్తలేరు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్నార్థకం. కాబట్టి ఇది పెద్దలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు స్టేజీల మీద మాట్లాడే మాటలకి మీరు చేస్తున్న పనులకి ఎట్లాంటి సంబంధం లేదు. కాబట్టి ఎవరన్నా ఒకరు ఇనిషియేటివ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా కులాన్ని జాగృతం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అట్లాగే ముదిరాజ్ కులంలో మహిళలు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. అట్లాగే మన ముదిరాజ్ కులంలో ఒక ముదిరాజ్ ముద్దుబిడ్డ తెలంగాణ బందుక్ ప్రజావీరుడు పండుగ సాయన్న ఈరోజు ముదిరాజ్ కులానికి ఒక గొప్ప ఆదర్శం అయితే, మన ముదిరాజ్ కులంలోనే మన మెదక్ కేవల్ కిషన్ గారు, మెదక్ టైగర్ కేవల్ కిషన్ అన్న గారి భార్య ఆనందబాయి కూడా ఆ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కనే ఒక ఉద్యమంలో ఆ రోజు మన ముదిరాజ్ బిడ్డ ఎమ్మెల్యేగా ఎన్నికైనా ఆ రోజు సమాజం కోసం తన ఎమ్మెల్యే పదవిని రాజీనామా చేసి ఆ రోజు ప్రజల్లోకి వచ్చి పోరాటం చేసింది. కాబట్టి చాలా మంది మహిళలు కూడా ఆనందబాయి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. అట్లాగే ఈరోజు పుష్పక్క గారు చేసిన పోరాటం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి ఈ ఆగస్టు ఎనిమిదవ తారీఖు నాడు మన ప్రజావీరుడు పండుగ సాయన్న జయంతి కూడా ఉంటుంది. కాబట్టి నియోజకవర్గాల స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా దాన్ని పెద్ద ఎత్తున జన విజయవంతం చేయాలి. అట్లాగే మన పుష్పలతక్క చేసిన పోరాటం కూడా ఈరోజు ముదిరాజ్ కుల చరిత్రలో అట్లా ఒక చిరస్థాయిగా నిలబడుతుంది. కాబట్టి అందరం కూడా ఈ సభని విజయవంతం చేసినందుకు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, రేపు గ్రూప్లలో చూసే వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయవంతం ఈ ఈ పాదయాత్ర విజయవంతం అయినందుకు పుష్పలతక్క గారికి, అట్లాగే ఆ ఈరోజు పుష్పలత గారు చేసిన ఈ పోరాటానికి అడుగడుగున సపోర్ట్ చేసి అసలు ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి గారిని ఎట్లయితే మహిళలకు విద్య నేర్పించడం కోసం తన భార్యకే విద్య నేర్పించి ప్రజల్లోకి ఎట్లయితే పంపించాడో, ఈరోజు అట్లాగే ఒక జ్యోతిరావు పూలే లాగా తన భార్యని కులంలోకి సమాజంలోకి పంపించిండో మన కోట్ల కృష్ణ కృష్ణన్న గారు. కాబట్టి ఈ వేదిక ద్వారా అన్న కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు పుష్పక్క చేసిన ఈ పోరాటాన్ని లేదంటే ఈ పాదయాత్రని ప్రతిరోజు ఎవరికి అంటే బాధ్యత ఉన్నా లేకున్నా తన తన వంతు బాధ్యతగా తీసుకొని ప్రతిరోజు తన పోరాటాన్ని లేదంటే అక్క చేస్తున్న పాదయాత్రని ప్రతి ముదిరాజు బిడ్డకు చేర్చిన మన వరుణన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు వరుణన్న చేసిన ఏదైతే మీడియా కవరేజ్ ఉందో దానివల్లే ఈరోజు ఎక్కడ నిజామాబాద్ నుంచి అల్లంపూర్ వరకు ప్రతిరోజు ప్రతిరోజు వీడియోలు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పైర్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా విషయం సేకరించ సమాచారం వెళ్ళింది. కాబట్టి వరుణన్న కూడా ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.